హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు శ్రావణ మాస విశిష్టత గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం వేదాధ్యయన సమయమని త్రేతాయుగంలోనే పేర్కొన్నారు. పురుషులతో పాటు స్త్రీలకు వేద పఠనంతో సమానమైన లలితా సహస్రనామాది స్తోత్ర పఠనాలు, నోములు, వ్రతాలు మోహమును తొలగించి సౌభాగ్యమునిచ్చేవి. అందుచేతని శ్రావణ మాసంలోని మంగళవారం రోజున కొత్తగా పెళ్ళైన వధువు చేత మంగళగౌరీ వ్రతమును ఆచరింపజేస్తారు. ఇలా ఆ వధువు 5 సంవత్సరాలు మంగళగౌరీ వ్రతం చేయాలనే నియమం ఉంది. లక్ష్మీప్రదమైన మాసం శ్రావణ మాసం. ఈ నెలను వ్రతాల మాసమని అంటారు. చాంద్రమానం ప్రకారం తెలుగు మాసాలలో 5వ మాసం శ్రావణ మాసం. పౌర్ణమి తిథి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు కనుక ఈ నెలకు శ్రావణ మాసం అని పేరు. అంతేకాదు, స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం పేరుతో ఏర్పడిన మాసం శ్రావణ మాసం. కనుక ఈ నెలలో చేసే పూజలు అత్యంత విశిష్టమైనవి అని హిందువుల నమ్మకం. శివకేశవులను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారం, శ్రావణ శనివారం ఇలా నెలలో ప్రతిరోజూ విశిష్టత గలవే. ఈ నెలలో చేసే పూజలు అనంత పుణ్యములను ఇస్తాయని నమ్మకం. స్థితికారుడు అయిన శ్రీ మహావిష్ణువుకు, ఆయన దేవేరి శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనది ఈ శ్రావణ మాసం. ఈ నెలలో వ్రతములు, నోములు, పూజలు ఆచరించడం వలన విశేష ఫలితాలను, సకల సౌభాగ్యాలను ప్రసాదిస్తుందని, అందుకనే ఈ శ్రావణ మాసం ఆధ్యాత్మిక మాసం అని అంటారు. అంతేకాదు, శ్రావణ మాసం మహిళలకు ఎంతో పవిత్రమైన మాసం. ఎందుకంటే మహిళలు చేసే వ్రతాలన్నింటిలో ఎక్కువ వ్రతాలు ఈ నెలలో ఉంటాయి. కనుక ఈ నెలను వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని శాస్త్రవచనం. ఈ మాసంలో చేసే దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుందని వేద పురాణాలు చెబుతున్నాయి. గొప్ప పవిత్ర మాసం. అంతేకాకుండా ఈ నెలలో వ్రతాలు, విశిష్ట పండుగలు కూడా వస్తాయి. వాస్తవానికి శ్రావణ అనే పేరులోనే వేదకాలం అనే అర్థం ఉంది. శ్రవణం అంటే వినుట అని అర్థం.
వేదం గ్రంథం వలె పఠనం చేసేది కాదు, విని నేర్వదగినది. కనుక వేదాన్ని వినిపించేవారు గురువు, విని నేర్చుకునేవారు శిష్యుడు. వేదాధ్యయనం చేసే వ్యక్తికి మోహం తొలగి బ్రహ్మస్వరూపం అర్థమవుతుందని రామాయణం ఉవాచ. కనుక శ్రావణమాసం వేదాధ్యయన సమయమని త్రేతాయుగంలోనే పేర్కొన్నారు. పురుషులతో పాటు స్త్రీలకు వేద పఠనంతో సమానమైన లలితా సహస్రనామాది స్తోత్ర పఠనాలు, నోములు, వ్రతాలు మోహమును తొలగించి సౌభాగ్యమునిచ్చేవి. అందుచేతనే శ్రావణ మాసంలోని మంగళవారం రోజున కొత్తగా పెళ్ళైన వధువు చేత మంగళగౌరి వ్రతమును ఆచరింపజేస్తారు. శ్రావణ పున్నమికి ముందు శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. శ్రావణ పున్నమిని జంధ్యాల పున్నమి అని, రాఖీ పున్నమి అని అంటారు. ఈ రోజున బ్రహ్మచారులు కానీ గృహస్థులు కానీ శ్రౌత స్మార్త నిత్య కర్మానుష్ఠాన సిద్ధికి నూతన యజ్ఞోపవీత తప్పనిసరిగా కొత్తది ధారణ చేస్తారు. అంతేకాదు, ఆడపిల్లలందరూ తమ సోదరులకు రాఖీలు కడతారు. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు. అదేవిధంగా ఏ ఇంట్లో గృహిణులు ఆనందంగా ఉంటారో ఆ ఇంటిలోని సభ్యులందరూ సుఖ సంతోషాలతో జీవిస్తారు అని నమ్మకం. ఈ శ్రావణ మాసంలోనే బహుళ అష్టమి తిథి రోజున శ్రీకృష్ణ భగవానుడు జన్మించాడు. కనుక శ్రీకృష్ణాష్టమిని అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ఇక శ్రావణ మాసంలో వర్షాలు విస్తారంగా కురుస్తాయి. కనుక రైతులు వ్యవసాయం చేయడానికి కావలసిన వర్షాలు విస్తారంగా కురుస్తాయి. పాడి పంటలను సమృద్ధిగా ఉండాలని కోరుకుంటారు. ఈ విధంగా అందరికీ ఆనందాన్నిచ్చే మాసం శ్రావణ మాసం.